మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా పిల్లారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, ఈరోజు మనం ఏ అంశం గురించి ధ్యానించబోతున్నాము అని అంటే ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు ఆయన. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆ ఆశ కలిగిన ప్రాణం ఎవరు, ఆయన దేని యందు ఆశ ఉంచుకున్నాడు, ఆశ ఉంచుకున్నందుకు తనకు ఏ ఉపయోగం కలిగింది అన్న ఒక అంశం మీద వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఆ వాక్యం ఎక్కడ ఉంది ఏంటంటే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిదవ వచనం వరకు ఉంది. ఆ తొమ్మిది వచనాల్లో మనం ఈ యొక్క విషయాలన్నీ నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే మీ దగ్గర తప్పకుండా తెరవండి. తెరచి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ప్రారంభం తొమ్మిది వరకు. ఆ ఈ ఒక్క వాక్యాన్ని చదివే ముందు నేను ఒక చిన్న వివరణ ఇస్తాను మీకు. దేవుడు మన జీవితంలో ఏదైనా కార్యం జరిగించాడు అని అంటే ముందుగా చేసే పని ఏంటి అని అంటే మన హృదయానికి పట్టిన మలినాన్ని ఆయన తుడిచివేయాలని కోరుకుంటాడు. మలినాన్ని తుడిచిన ఎడల హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించాలి అన్న ఒక కోరిక పుడుతుంది. దేవుణ్ణి ఆహ్వానించాలి అని అంటే సనుక్కుంటా కొనుక్కుంటా, ఒకవేళ ఆహ్వానించకపోతే ఏదైనా జరుగుతుందేమో, ఆహ్వానించకపోతే ఆశీర్వాదాలు పోతాయేమో, ఆ ఇలా కాకుండా సంతోషంగా ఆహ్వానించిన ఎడల నిజమైన రక్షణ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చదవబోయే వాక్య పాఠంలో ఈ యొక్క వివరణ గురించి ఉంది. దాన్ని ఇప్పుడు ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లలు. ప్రతి ఒక్కరూ చదవండి. పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ప్రారంభం తొమ్మిది వరకు. ఆయన సంచరించు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైనను ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు ఎవరో అని చూడగోరెను. కానీ పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానియుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందు అందరూ ఇది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుకుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
నేను ఎవని యొద్ద నైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈ చదువుకున్న వాక్యంలో మీకు అర్థం ఏంటి ఏంటో నాకైతే తెలియదు, కానీ దీని నుంచి చాలా నేర్చుకోవచ్చు ప్రియులారా. పంతొమ్మిదవ అధ్యాయం నుంచి మొదటి మొదటి వచనం ప్రారంభం తొమ్మిది వచనాలు తొమ్మిది వచనాలు ఇంత చిన్న చిన్న వచనాల్లో మన జీవిత రహస్యం దాగుంది. ఆ రహస్యం ఏంటంటే, మొదటి రెండు వచనాలు దేని గురించి ఉన్నాయంటే, యేసు అటుగా వెళ్తున్న ప్రాంతంలో ఒక ఆశ కలిగిన ప్రాణం అక్కడ యేసు కొరకు ఎదురు చూస్తుంది. ఆయన ఎవరంటే జక్కయ్య గారు. ఐదు నాలుగు ఐదు వచనాలు చూసినట్లయితే ఆయన యేసుని చూడాలి అన్న ఒక ఆశ ఆ వచనాల్లో మనకు కనబడుతుంది ప్రియులారా. ఆరు ఏడు వచనాలు కనుక మనం చూసుకున్నట్లయితే సంతోషముతో యేసుని ఆయన చేర్చుకున్నాడు ఆయన హృదయంలోకి. సంతోషముతో యేసుని సంతోషముతో యేసయ్యని ఆయన హృదయంలోకి, ఆయన ఇంటిలోకి చేర్చుకోవాలని ఆశపడ్డాడు జక్కయ్య గారు. జక్కయ్య గారు యేసయ్యను చూసిన నిమిత్తం జక్కయ్య గారు వాళ్ళ తన తన మనసులో ఏమనుకున్నాడో కానీ, బీదల దగ్గర తను ఆ ఏదైనా అన్యాయంగా కనుక తీసుకు తీసుకున్న ఎడల దానికి నాలుగు వంతులుగా తిరిగి చెల్లిస్తానని జక్కయ్య ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా. నూతనముగా దేవుని ఆ కృప జక్కయ్యలోకి వచ్చిందని ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఎందుకనంటే ఒక ఆశ కలిగిన ప్రాణంని తృప్తిపరిచే దేవుడుగా ఆయన ఉన్నాడు కాబట్టి జక్కయ్య గారి ప్రాణము ఆశతో ఉంది. ధనవంతుడైనప్పటికీ ఆయన ప్రతి అవసరతని ఆయన ఎందు తీర్చుకోగలిగినప్పటికీ యేసయ్యను చూడాలి, యేసయ్యను సంతోషముతో చేర్చుకోవాలి అన్న ఒక ఆశ ఎంత గొప్పదై ఉంటే ఆ ఇంటికి రక్షణ కలిగింది అని యేసయ్య నోటి ద్వారా పలకడం అక్కడ జక్కయ్య గారు చూస్తారు. ఇక్కడ ఏడు ఎనిమిది వచనాలు కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. ఈరోజు నీ నా జీవితంలో మనం పాపపు ఆ మలినంలో కూరుకుపోయి ఉన్న యెడల నాలాంటి పాపి యొద్దకు దేవుని కృప వస్తుందా? దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడా? దేవుడు నా యొద్దకు వస్తాడా? దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా అని మీ హృదయాల్లో కనుక ప్రశ్నలు ఉన్నట్లయితే ఈ యొక్క వచనాలతో మీరు ఆ ఒక్క ప్రతి ఒక్క అను ఆ ప్రతి ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం అనుగ్రహింపబడుతుంది. ఎలాగనంటే, సంతోషముతో ఎప్పుడైతే మనం యేసు యేసయ్యను చేర్చుకుంటామో, సంతోషముతో ఎప్పుడైతే మన హృదయంలోకి యేసయ్యను ఆహ్వానిస్తామో, సంతోషముతో ఆయనతో ఆయనలో మనం నడుస్తామో, అప్పుడు నిజమైన రక్షణ ఈరోజు మన గృహాలకు అనుగ్రహించే వారిగా ఈరోజు యేసయ్య ఉన్నాడు ప్రియులారా. ఇంతటి ధనవంతుడైన జక్కయ్య జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆశ గల ఆశ ఆశ కలిగిన తన ప్రాణమునకు దేవుడు బదులుగా ఇచ్చిన బహుమానం ఏంటి అని అంటే రక్షణ. ఇతను అబ్రహాము కుమారుడే. ఎందుకు అనంటే ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈరోజు నీ నా జీవితంలో మన ద్వారా మన ఇంటికి రక్షణ కలగాలి అని అంటే సంతోషంతో యేసయ్యను మనం చేర్చుకునే వారిగా ఉండాలి ప్రియులారా. మనకున్న ఆస్తిపాస్తులు కానివ్వండి, మనం సంపాదించుకున్న డబ్బులు కానివ్వండి, పేరు కానివ్వండి, హోదా కానివ్వండి, ఇవేమి మన ఇంటికి రక్షణ తీసుకురాలేవు. సెక్యూరిటీ అని అంటే వేరు, శాల్వేషన్ అంటే వేరు. ఈరోజు మన జీవితానికి అనుగ్రహింపబడాల్సిన కొన్ని భద్ర భద్రతలు ఏంటి అని అంటే యేసయ్య అనుగ్రహించే రక్షణ. యేసయ్య అనుగ్రహించే రక్షణ ఎప్పుడైతే మన జీవితాలకు కానివ్వండి, మన కుటుంబ సభ్యులకు కానివ్వండి, మన ఇంటికి కానివ్వండి, మన ద్వారా కలుగుతుందో, నిజంగా మనం యేసయ్యను చేర్చుకున్న దినం అది. నిజంగా ఆనాడు మన ఇంటికి రక్షణ వచ్చిన దినం అది. నిజంగా మన ఆశ కలిగిన ప్రాణంకి తృప్తి తీర్చే దేవుడు మనతో తోడుగా ఉన్నాడు అని అర్థం దానికి. ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తొమ్మిది వచనాల్లో ఆశ కలిగిన ప్రాణం. ఎవరు ఆశ కలిగి ఉన్నారు? జక్కయ్య గారు. దేని కొరకు ఆశ కలిగి ఉన్నారు? సంతోషముకు సంతోషముతో యేసయ్యను చేర్చుకొనుటకు. సంతోషముతో యేసయ్యను చేర్చుకోనాలని ఆయన ఆశగా ఉన్నాడు. యేసయ్యను చూడాలని ఆయన ఆశపడ్డాడు. యేసయ్య తన ఇంటికి వచ్చి రక్షణ అనుగ్రహించి వెళ్ళాడు. ఎందుకు? ఆశతో జీవించాడు కాబట్టి. ఆశతో, నిజమైన ఆశతో దేవుణ్ణి ఆ ఆ కన్నులతో చూడాలని అనుకున్నాడు. నిజమైన హృదయంతో దేవుణ్ణి ఎరగాలని అనుకున్నాడు. నిజమైన హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించాలి అని ఆయన ఆశపడ్డాడు. కాబట్టి జక్కయ్య ఇంటికి రక్షణ అనుగ్రహింపబడింది ప్రియులారా. ఈరోజు నీ నా ఇంటికి రక్షణ ఎలా దొరుకుతుంది అని అంటే నిజంగా సంతోషంగా దేవుణ్ణి మనం చేర్చుకున్నప్పుడు. ముందుగా మనం చెప్పుకున్న విధంగా దేవుడు ఒక హృదయానికి రక్షణ అను అనుగ్రహించాలి అని అంటే ఏం చేస్తాడనంటే ముందుగా ఆ హృదయంకి కొన్ని కొన్ని బాధ్యతలు అప్పచెప్తాడు. ఆ బాధ్యతల్లో మొదటి బాధ్యత ఆశ కలిగి జీవించడం. మొదటి బాధ్యతను మనం నెరవేర్చేవారిగా ఉన్నామా ప్రియులారా ఈరోజు? రెండవ బాధ్యత ఏంటి అని అంటే సంతోషముతో యేసయ్యను చేర్చుకొనడం.
మూడో బాధ్యత, నేడు మన ఇంటికి మన ద్వారా రక్షణ తీసుకొచ్చుకోవడం. మన ద్వారా మన ద్వారా మన ద్వారా మన ఇంటికి రక్షణ కలగాలంటే ఏం చేయాలంటే మన హృదయంలోకి మొట్టమొదట యేసయ్యని అంగీకరించాలి, స్వీకరించాలి, సహకరించాలి, ఆయన ఆహ్వానించాలి. సంతోషంతో యేసయ్యని మన హృదయంలోకి చేర్చుకోవాలి పిల్లలు. ఈరోజు చేర్చుకునే వారిగా ఉన్నామా మన జీవితంలో? మనం జక్కయ్య వలె ఆశ కలిగి మనం జీవిస్తున్నామా పిల్లారా? యేసయ్యను చూడాలైనా కానీ యేసయ్యను ఆ మన హృదయంలోకి ఆహ్వానించాలి అన్న ఆశ కలిగి మనం జీవించగలుగుతున్నామా? జ్ఞాపకం చేసుకుందాం పిల్లారా. ఒకవేళ అలాగ గనక జీవించకుండా ఉన్నట్లయితే మారు మనస్సు పొంది యేసయ్య దగ్గరికి ప్రతి ఒక్కరం మన ప్రతి ఒక్క తప్పుని ఒప్పుకొని వెళ్ళేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. ఎందుకంటే యేసయ్య తన రెండు చేతులు చేతులు చాపి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. సంతోషంతో ఈరోజు సంతోష హృదయంతో దేవుని చేర్చుకోగలమా మనము? చేర్చుకుందాం పిల్లారా. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించునుగాక, మన కుటుంబాలందరికీ తోడే ఉండి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, ఈ తరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ని అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ప్రేమ స్వరూపిణ రక్షక, మమ్మల్ని కాపాడు దేవా, నడిపించు దేవా, రక్షణ అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, జక్కయ్య వలె నా తండ్రి ఆశ కలిగి నా తండ్రి మేము జీవించేదానికి నీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నిన్ను సంతోషంతో నా తండ్రి హృదయంలో చేర్చుకునేంత విశ్వాసాన్ని మమ్మల్ని దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ శక్తిని సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపచేత నా తండ్రి మా ద్వారా నా తండ్రి మా ఇంటికి రక్షణ అనుగ్రహించే వారిగా మేము ఉండేదానికి, పనిచేసేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు నా తండ్రి క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. వాళ్ళు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి ప్రతి ఒక్క అవసరతను నా తండ్రి నీ యందు తీర్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. నా తండ్రి ఒంటరిగా ఉండి నా తండ్రి దేవాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకి ఉత్తరం ఇమ్మని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నడిపించండి, కాపాడండి, బలపరచండి నా తండ్రి. ప్రతి సంఘాన్ని ఆశీర్వదించండి, సంఘ కాపులను ఆశీర్వదించండి, పెద్దల్ని, సంఘస్థుల్ని, సువార్థికుల్ని, సేవకుల్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటూ, నీ సహాయాన్ని శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ, ఆపదలో ఉండి నా తండ్రి ప్రార్థన చేసే ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి నీ సహాయాన్ని శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.